అక్షయ్కు అవని వాళ్లకు ఏదో జన్మానుబంధం ఉందనుకున్నాను కానీ పేగుబంధం ఉందని అనుకోలేదు అక్షయ మా కూతురే కదా అని వాళ్ళు గుడికి వచ్చి నన్ను నిలదీస్తుంటే నేను అక్షయ్ వాళ్ళ కూతురు కాదని అబద్ధం చెప్పాను ఇద్దరూ అంతలా ప్రాధాయపడ్డా నిజం చెప్పలేదు నిజం చెప్పాలని నా నోటి దాకా వచ్చినా కూడా నిజం చెప్పకుండా ఆగిపోయాను అంత మంచి జంటకు అక్షయ్ లాంటి అమ్మాయి జన్మించడం అక్షయ అదృష్టం అదేవిధంగా అక్షయ్కు వాళ్ళు తల్లిదండ్రులు అవ్వటం వాళ్ళ అదృష్టం ఈరోజు కొన్ని కారణాల వల్ల వాళ్ళకు నిజం చెప్పకపోయినా ఏదో ఒక రోజు వాళ్ళకు నిజం చెప్పేస్తాను తల్లి నేను చేసిన పాపానికి పరిహారం చెల్లించుకుంటాను అని పూజారి గారు అమ్మవారి పటానికి చెప్పుకుంటూ ఉంటారు అమ్మ అవని మీ బిడ్డ గురించి నా దగ్గరకు వచ్చి ఎంతలా ప్రాధాయపడ్డా నేను నిజం చెప్పకుండా దాచిపెట్టాను నన్ను క్షమించండి క్షమించండి అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు ఈ మాటలను దూరం నుంచి నిహారిక వింటూ ఉంటుంది ఇక ఆ మాటలు విని నిహారిక పూజారి గారికి కనిపించకుండా మెల్లగా వచ్చి కారులో కూర్చుంటుంది ఇదేంటి నా కాళ్ళ కింద భూమి కదిలినట్టు నా తలపైన పిడుగు పడ్డట్టు ఇలాంటి వార్తలు విన్నానేంటి నేను కావేరితో మాట్లాడదామని వస్తే ఇలాంటి నిజాలు తెలుసుకున్నానేంటి అక్షయ్ను అవని వాళ్ళు కన్న కూతురులో చూసుకుంటున్నారనుకున్నాను కానీ కన్న కూతురేనని ఇప్పుడే తెలిసింది ఇప్పుడు ఈ విషయం ఇంట్లో తెలిస్తే నా పరిస్థితి ఏంటి ఓ మై గాడ్ అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అవని పూజారి గారు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అక్షయ్ మీ కూతురు కాదు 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 అన్న మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది నిజం తెలుసుకోవడానికి నాలుగు అడుగుల దూరంలో ఉన్నామనుకున్నాం కానీ ఆనందానికి ఆయుష్ తక్కువ అంటే ఇదేనేమో బావా మన కూతురు ఎక్కడుందని ఇప్పుడు ఎలా తెలుసుకుంటాం బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది మన ప్రయత్నం మనం చేశాము ఇక మిగతాదంతా దేవుడు దయ అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అందుకే బావా నేను దేవుడిని నమ్మంది నాపైన కోప్పడతారే కానీ ఇంత చేసినా కూడా దేవుణ్ణి మాత్రం మీరు ఒక్క మాట కూడా అనరు అని అవని అంటూ ఉంటే ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది ఇంటికి వెళ్దాం పదా అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు కూతురు లేకుండా ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు బావా అని అవని చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అక్షయ రోడ్డు మీద నడుచుకుంటూ సౌర్య తన స్నేహితురాల ముందు అక్షయను హేళన చేయడం ఇదంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ పూజారి గారి ఇంటికి వెళ్తుంది తాతయ్య తాతయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అమ్మ అక్షయ రామ్మ ఒంటరిగా వచ్చావా ఇలా కూర్చో ఏంటమ్మా బాధగా ఉన్నావు ఏమైనా జరిగిందా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు అవని మేడం వాళ్ళు వాళ్ళ కూతుర్ని వెతుక్కుంటూ తిరుగుతున్నారు నాకు కూడా మా అమ్మ నాన్నలను వెతుక్కోవాలని ఉంది కానీ ఎలానో తెలియట్లేదు తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటుంది నీ తల్లిదండ్రులకు నువ్వు కళ్ళెదురుగా ఉన్నావు నీకు నీ తల్లిదండ్రులు కళ్ళెదురుగా ఉన్నారు కానీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నానమ్మా అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు తాతయ్య అవని మేడం వాళ్ళ ప్రేమను చూస్తుంటే అక్కడే ఉండాలనిపిస్తుంది కానీ శౌర్య సూటిపోటి మాటలు వింటుంటే త్వరగా అమ్మ నాన్నల దగ్గరకు వెళ్ళాలనిపిస్తుంది రెండు చిట్టీలు రాసి ఒక చిట్టీని అమ్మవారి హుండీలో వేయమన్నాను నువ్వు ఏ చిట్టీ వేసావో నాకైతే తెలియదు కానీ రోజు అమ్మవారిని అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నారో చూపించమని అడుగుతున్నాను తాతయ్య మా అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నా నీకు తెలుసుంటే కనుక నువ్వు చెప్తావని నాకు తెలుసు తాతయ్య ఎందుకంటే నా కష్టాలను నా కన్నీళ్లను నువ్వు చూడలేవని నాకు తెలుసు తాతయ్య నేను అవని మేడం వాళ్ళు ఇంట్లో ఉండటం వల్ల అవని మేడం వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది తాతయ్య అందుకే నన్ను ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేయి తాతయ్య అని అక్షయ అంటూ ఉంటే అమ్మ అక్షయ అని పూజారి గారు అంటూ ఉంటారు నాకు ఏదైనా దారి చూపించు తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది నీకు అమ్మవారు మంచి దారే చూపించింది తల్లి గమ్యం ఎరగని దారిల గురించి నువ్వు ఆలోచించకు ఎందుకంటే నీ గమ్యాన్ని ఆ అమ్మవారే ఆలోచించింది అది నీ సొంతిల్లు లాంటిది వాళ్ళు నీ తల్లిదండ్రులు అంటూ వాళ్ళు కష్టమైన నష్టమైన మరికొన్ని రోజులు ఆ ఇంట్లోనే ఉండమ్మా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంట్లో నుంచి బయటకు రాకు అవని శ్రీకర్లు నిన్ను ప్రాణంగా చూసుకుంటారు అక్కడే నీకు ఎలాంటి హాని జరగదమ్మా వాళ్ళిద్దరూ నీకు రక్షణ వలయం లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ నీ వెనుక పెద్ద సైన్యం లాంటి వాళ్ళు సరేనా మంచి రోజులు ముందున్నాయమ్మా నీ గురించి పూజలు చేయడం కోసం నేను యాత్రలకు వెళ్తున్నాను అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత నువ్వు ఏమైనా శుభవార్త వింటావేమో చూద్దాము అప్పటి వరకు ఒంటరిగా ఇలా బయటికి రాకమ్మా పదమ్మ ఇంటి దగ్గర దించుతాను అని పూజారి గారు చెప్తూ ఉంటే వద్దులే తాతయ్య నేను వెళ్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది సరే అమ్మ జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే సరే తాతయ్య వెళ్ళొస్తాను అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక నిహారిక కారులో వెళ్తూ ఉంటుంది సడన్గా కారు ఒక దగ్గర ఆఫ్ చేస్తుంది ఆ అక్షయ్ది ఇది అత్తయ్య జాతకం కాబట్టే అది కారణ జన్మురాలు కాబట్టే దాని దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి అవని కూతురు అక్షయని ఇంట్లో తెలిసిన వెంటనే నేను కృష్ణ శౌర్య ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటమే ఇదే అవని కూతురని సిద్ధేశ్వర స్వామి కుటుంబ సభ్యులందరికీ చెప్పకముందే ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అక్షయ అటుగా వెళ్తూ నిహారిక కనిపిస్తుంది ఇలా తలుచుకున్నానో లేదో ప్రత్యక్షమైంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది అక్షయ నిహారిక కళ్ల ముందు నుంచి వెళ్తూ ఉంటే నిహారిక అక్షయ్ కనిపించకుండా కారులో దాక్కుంటుంది అప్పట్లో ఒకసారి అవని బండి మీద ఈ అక్షయ్ వెళ్తూ ఉంటే అక్షయను స్కూటీని గుద్ది మరీ కింద పడేస్తే అవని అప్పుడు కారు నెంబర్ గుర్తుపట్టింది ఇప్పుడు కారుతో కాకుండా అక్షయ్ తల పగల కొట్టి చంపేయాలి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అక్షయ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది అక్షయ చూడకుండా నిహారిక కారు డిక్కీలో ఉన్న రాడ్డు తీసుకొని రాడ్డుని ఎవరు చూడకుండా వెనక పెట్టుకొని మెల్లగా అక్షయను ఫాలో అవుతూ ఉంటుంది ఇక అలా నడిచి వెళ్తూ ఉంటారు ఇక అక్షయ్కు ఒక్కసారి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తుంది ఇక నిహారిక అక్షయ్కు కనిపించకుండా చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది ఇక అక్షయ ఎవరూ లేర్లే అని చెప్పి అలా వెళ్ళిపోతూ ఉంటుంది అప్పుడే నిహారిక మళ్ళీ బయటకు వచ్చి అక్షయ చూడకుండా వెనుక నుంచి ఇనప రాడ్డుతో తలపై గట్టిగా కొడుతుంది ఇక దాంతో అక్షయ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది ఇక అక్షయ తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక అక్షయ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది ఇంకా నిహారిక టెన్షన్ పడుతూ కారు దగ్గరకు వెళ్ళిపోతుంది అక్షయ్ చచ్చిందో లేదో ఒకసారి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటే మంచిది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అటుగా కొంతమంది జనం వెళ్తూ అక్షయ్ను చూస్తారు ఎవరో పాపం చిన్నపిల్లలా ఉంది రోడ్డు మీద వెళ్తుంటే ఏదైనా కారు గుద్ది వెళ్ళిపోయిందేమో అని చెప్పి అక్షయ్ను చూసి అనుకుంటూ ఉంటారు ఎవరికైనా అనుమానం వస్తే లేనిపోని గొడవ నాకెందుకులే నేను వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక ఆ జనాల్ని చూసి అక్కడి నుంచి పారిపోతుంది ఇక జనాలంతా కూడా అక్షయ్ను చూసి పాపం చిన్నపిల్ల ఒకసారి అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు పిల్ల బ్రతికుందా చనిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇక అలా అక్షయ్ను చూస్తూ అక్కడ చుట్టుపక్కల అంతా కూడా జనం గుమ్మి కూడి ఉంటారు ఇక అవని శ్రీకర్ అటుగా వెళ్తూ ఉంటారు బావా అక్కడ జనం ఏంటి అని అవని అడుగుతూ ఉంటుంది ఏదో యాక్సిడెంట్ అయినట్టుందవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు కార్ ఆపు బావా చూసి వెళ్దాం అని అవని చెప్తూ ఉంటుంది మనం మన కూతుర్ని వెతికి అలసిపోయాము మన కూతుర్ని వెతకాలి కదా అవని మనం వెళ్దాంలే అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే బావా అని అవని చెప్తుంది ఇక అవని శ్రీకర్ అక్షయ్ను దాటి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బావా కార్ ఆపు అని అవని చెప్తూ ఉంటుంది ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఆపు బావా అని అవని చెప్పడంతో ఇక శ్రీకర్ కార్ ఆఫ్ చేస్తాడు మనకు తెలిసిన వాళ్ళకు ఎవరికైనా ఏదైనా అయితే నా గుండె కొట్టుకుంటుంది బావా ఇప్పుడు కూడా అలానే గుండె కొట్టుకుంటుంది బావా అక్కడ యాక్సిడెంట్ అయింది ఎవరికో ఒక్కసారి చూసొద్దాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ప్లీజ్ బావా మనం మానవత్వంతో ఆలోచిస్తే మన పాప మనకి తొందరగా చేరుతుందేమో ప్లీజ్ బావా వెళ్దాం బావా కారు వెనక్కి తిప్పు అని అవని చెప్తూ ఉంటే శ్రీకర్ కారు వెనక్కి తిప్పుతాడు ఇక అవని శ్రీకర్ యాక్సిడెంట్ అయిన దగ్గరకు వెళ్ళి ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటారు ఎవరో చిన్న పాప అండి యాక్సిడెంట్ అయినట్టుంది అని చెప్పి అక్కడ జనమంతా చెప్తూ ఉంటారు ఇక జనమంతా పక్కకు తప్పుకునేసరికి అవని శ్రీకర్ రక్తపు మడుగులో ఉన్న అక్షయను చూస్తారు అమ్మ అక్షయ అని చెప్పి అక్షయను పట్టుకుని ఏడుస్తూ ఉంటారు ఈ పాప మీకు తెలుసా అని అక్కడ జనం అడుగుతూ ఉంటారు ఈ పాప మా ఇంట్లోనే ఉంటుందండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మ అక్షయ కళ్ళు తెరువమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అక్షయ అక్షయ కళ్ళు తెరువమ్మా అని అవని అంటూ ఉంటుంది అసలు ఏం జరిగిందండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఏం జరిగిందో తెలియదండి మేము ఇటుగా వెళ్తుంటే ఈ పాప ఇక్కడ రక్తపు మడుగులో పడి ఉంది యాక్సిడెంట్ అయిందేమో అనుకుంటున్నాము అని చెప్పి అక్కడ వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు బావా త్వరగా కారుతి బావా హాస్పిటల్కి తీసుకెళ్దాం అక్షయ్ని అని అవిని చెప్తూ ఉంటుంది మీరు హాస్పిటల్కు తీసుకెళ్ళి కూడా వేస్ట్ అండి షీ ఈజ్ నో మోర్ పాప చనిపోయింది అని అక్కడ ఉన్నావిడ చెప్తూ ఉంటుంది మీరు ఏం మాట్లాడుతున్నారు అక్షయ్ చనిపోవడం ఏంటి మీరు అబద్ధం చెప్తున్నారు అక్షయ్ చనిపోదు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది నేను డాక్టర్నండి పాప అలా పడి ఉంటే నేను పల్స్ చెక్ చేశాను కావాలంటే మీరు కూడా పల్స్ చెక్ చేసి చూడండి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది మీ సంతోషం కోసం తీసుకెళ్తే తీసుకెళ్ళండి కానీ పాప అయితే చనిపోయింది అని ఆవిడ చెప్తూ ఉంటుంది బావా అక్షయ్ చనిపోదు బావా ఇంత మంచి పిల్లకు చావు రావటం ఏంటి బావా ముందు కార్ బావా అక్షయ్ను హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అవని చెప్తూ ఉంటుంది ఇక ఆవిని శ్రీకర్ ఇద్దరు కలిసి అక్షయ్ను కారులో కూర్చోబెట్టుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు అమ్మ అక్షయ కళ్ళు తిరువమ్మా నీకేం కాదమ్మా నీకు నారక్ ఇచ్చి నిన్ను కాపాడుకుంటానమ్మా నా ఊపిరి నీకు పోస్తానమ్మా కళ్ళు తిరువమ్మా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది ఇక శ్రీకర్ కూడా ఏడుస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్